ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ జన్మరాశిలాగా అయితే 7వ స్థానంలో శనిగ్రహ సంచారం ప్రభావం ఎలా ఉంటుంది చూద్దాం. అంత అనుకూలం కాదు. గత 2.5 సంవత్సరాలుగా మీకు శనిగ్రహం 6వ స్థానంలో సంచారం అనుకూల సంచారం ఉంది. కానీ ఇదే సమయంలో మీకు రాహుకేతుల సంచారం అనుకూలంగా లేకపోవడం మూలంగా శని వల్ల రావాల్సిన బెనిఫిట్లు మీకు అంత పూర్తిగా రాలేదు. 100 రావాల్సిన చోట ఒక 30-40 వచ్చి ఆగిపోయింది అంతే. ఈ సమయంలో మీకు గత సంవత్సరంగా గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉంది. రేపు మే నెల గురుడు రాశి మారుతాడు, గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉండదు. మొత్తం ఈ శనిగ్రహ ప్రభావాన్ని మనం పరిశీలన చేసి చూసినట్లయితే మరలా మేలు రాహుకేతులు రాశి మారుతున్నారు. 6వ స్థానం రాహుగ్రహ సంచారం కొంత మేలు. ఈ శని వల్ల వచ్చే ఇబ్బందుల్ని గురుడు ఒక రకంగా కాపాడతాడు, రాహు ఒక రకంగా కాపాడతాడు. గురువు సహాయం చేయిస్తాడు, ఎవరో ఒకరు సహాయం చేస్తారు. రాహువు మోసపోకుండా కాపాడతాడు. సెల్ఫ్ రియలైజేషన్ మనకే తెలుస్తూ ఉంటుంది. నో, ఇది చేయకూడదు, వీళ్ళతో మనం మాట్లాడకూడదు, వీళ్ళని దూరం పెట్టాలి, మనకే తెలుస్తూ ఉంటుంది. మాయం జయిస్తారు. రాహు సహకారం ఉన్నప్పుడు మాయం జయించి వాస్తవం తెలుసుకుంటారు. అదే గురుడు సహకారం ఉంటే మనం మాయం జయించం, మాయలోనే ఉంటాం. కానీ ఎవరో ఒకరు మన కొంచెం మైండ్ ట్యూన్ చేసి అడ్జస్ట్మెంట్ చేసి నడిపిస్తూ ఉంటారు మనకి. ఈ సమయంలో మీకు రాహుగ్రహ సంచారం మీకు అనుకూలంగా ఉంటుంది. అసలు మొట్టమొదటి మీకు 7వ స్థానంలో శనిగ్రహ సంచారం ఏ రకమైన ఫలితాలు ఇస్తుంది? మీకు 5వ స్థానానికి 6వ స్థానానికి అధిపతి శని 7వ స్థానానికి సంచారం ప్రారంభం చేస్తున్నాడు. 5వ స్థానం ఏంటి? సంతానం. 6వ స్థానం శత్రు రుణ రోగ బాధలు. 5వ స్థానం ఇంకా ఏంటి? పూర్వజన్మ పుణ్యస్థానం. ఈ సమయంలో పుణ్యబలం తగ్గుతూ ఉంటుంది. మీకు చేసే కార్యాల మీద ఆచరణ, ధర్మాచరణ మీద ఆసక్తి తగ్గిపోతుంది. కులధర్మం వృత్తిధర్మం పాటించకుండా ఏదో చేసుకెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా లైఫ్ని ట్యూన్ చేసుకోవాలి. అసలు మొట్టమొదటి శని మీకు ఏమిస్తాడు 7వ స్థానంలో చూడండి. 7వ స్థానంలో శనిగ్రహ సంచారం ఉన్నప్పుడు వ్యాధిపీడాం ప్రవాసంచ అంతఃక్లేశం మహద్భయం అర్ధనాశం మనస్తాపం సప్తమ స్థానక శని అంటాడు. శని గోచారరీత్యా 7వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు వ్యాధి భయాలు అంటే దీర్ఘకాలికంగా షుగరు, బీపీ లాంటి అనారోగ్యాలు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇలాంటివి, పడి దెబ్బలు తగిలించుకోవడం, సర్జరీలు, ఈ కాళ్ళలో వాటిలో స్టీల్ ప్లేట్లు రాడ్లు వేసి సర్జరీలు చేయడాలు ఇలాంటివి, దూరదేశాలకు వెళ్ళిపోతూ ఉండడం, స్థానచలనం, స్థానభ్రంశం. అంటే స్థానచలనం అంటే ఓ ఇల్లు కొనుక్కొని మారడం, స్థానభ్రంశం అంటే ఉన్నది అమ్మేసి వెళ్ళిపోవడం, ఉద్యోగం పోయి వేరే ఊరు వెళ్ళిపోవడం. స్థానచలనం అంటే మంచి శాలరీ ఎక్కువ ప్రమోషన్ వేరే ఊరు వేరే ప్లేసు మారడం. ఈ సమయంలో ఈ స్థానచలనాలు లాంటివి ఉంటాయి. మనోవిచారం చాలా ఎక్కువగా అయిపోతుంది, అర్థం కాదు. సమస్య ఏంటి, సమస్య స్వరూపం ఏంటి, మనం తప్పు చేస్తున్నామా, సమాజం సరిగ్గా లేదా, అర్థం కాని పరిస్థితి ఉంటుంది. మనోవిచారం ఎక్కువైపోతుంది, మహాభయం ఉంటుంది, ధన నష్టం ఉంటుంది, కుటుంబ సభ్యులతో చిక్కులు ఉంటాయి. ఏడవ స్థానంలో సంచారం కదా, కొంత భార్యకి అనారోగ్యం చేసే అవకాశం కూడా ఉంటుంది. సంతానంతో విరోధాలు ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా ఏడవ స్థానంలో సంచారం. ఏడవ స్థానం ఏమిటి? పర్సన్ వర్సెస్ సొసైటీ, సామాజిక సంబంధాలు. ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలి, ఏ రకంగా అర్థం చేసుకోవాలి, వాళ్ళ మనసులో ఉద్దేశం ఏంటి మనకు అర్థం కాదు. వాళ్ళు చెప్తుంది నిజమా అబద్ధమా మనకు అర్థం కాదు. ఇలాంటి అయోమయ స్థితిలో టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఏం చెయ్యాలి ఇలాంటప్పుడు అంటే మీకు ఆరో స్థానంలో రాహు పరిహారం చెప్తాను చివరిలో. ఇప్పుడు ఇదే సమయంలో మేలు రాహు ఆరో స్థానం కోసం 12వ స్థానంలో కేతువు వెళ్తున్నాడు. 12వ స్థానంలో కేతువు మోక్ష విద్యలను ఇస్తాడు. అంటే సమస్త పాపాలు పోగొట్టేటువంటి విద్యలు ఆరాధన చేయడం మూలంగా ఈ ఇబ్బందులు పోతాయి. ఎప్పుడైతే ఒక సీసా ఉంది, మసి పట్టింది, ఆ సీసా బాగా తోమి క్లీన్ చేశారు, దాంట్లో నీళ్లు పోస్తే నీళ్ళు, పాలు పోస్తే పాలు, వైన్ పోస్తే వైన్. మనం ఏ రకంగా మనం చేయాలంటే ఆ రకంగా ఉంటుంది. ఈ 12వ స్థానంలో కేతు వెళ్తున్నప్పుడు ఈయన మిమ్మల్ని క్లీన్ చేస్తాడు. మనశ్శుద్ధి, అంతఃశుద్ధి క్లీన్ అవుతుంది. వీడు ఎవరో మన ఏదో మాట అన్నారు, పోని వాళ్ళ కర్మ వాళ్ళే పోతారు, వదిలేస్తాం. వదిలేసి మన పని మనం చేసుకెళ్తూ ఉంటాం. భగవంతుడి మీదకి మనస్సు దృష్టి మళ్లించడానికి అనువైన కాలం ఈ కాలం. గణపతిని ఆరాధించండి, సుదర్శన మంత్ర సాధన చేయండి, సుదర్శన నారసింహం మంత్ర సాధన చేయండి. ఉపదేశం చేసి జపం చేసుకోవడం మూలంగా ఈ 7వ స్థానం శనిగ్రహ సంచారంలో వచ్చే ఇబ్బందులను తొలగిపోతాయి. సుదర్శన నారసింహం అంటే నరసింహస్వామి యొక్క శక్తితో కూడినటువంటి సుదర్శన మంత్రం. అనేక మంత్రాలు ఉన్నాయి. ఓం సహస్రార్జ్వాలావత్తనే క్షరోం హన హన హుం ఫట స్వాహ అనే మంత్రం. దీన్ని 1,25,000 జపం చేయాలి. ఉపదేశం చేసి జపం చేసుకోండి. పగడాల మాల ధరించండి, రుద్రాక్ష మాల ధరించండి. పగడాల మాలతో జపం చేసి ఆ మాల ధరించవచ్చు. ధరిస్తే ఈ నరసింహ శక్తి మీలో ప్రవేశించి ఈ నెగిటివిటీ అంతా తొలగిస్తుంది. ఎవరిని పట్టించుకోవద్దు. మీకు ముఖ్యమైన సూచన ఏమిటంటే అనేవాళ్ళు అంటూ ఉంటారు, ఏనుగు వెళ్తుంటే కుక్కలు మురుగుతూ ఉంటాయి, కుక్కలు ఏనుగు పట్టించుకోదు, ఏనుగు వెళ్ళిపోతూ ఉంటుంది. అలా మీరు ఏనుగులాగా ఉండాలి ఈ సమయం. ఎందుకంటే మీకు తర్వాత అష్టమ శని వస్తుంది, తర్వాత 9వ స్థానం, తర్వాత 10వ స్థానం శనిగ్రహ సంచారం. 10 సంవత్సరాల దాకా మీ శనిగ్రహ సంచారం అనుకూలంగా లేదు. మధ్యలో గురుగ్రహ సంచారాలు అనుకూలం వస్తూ ఉంటాయి. మీ జాతకుల దశలను కూడా చూసుకుని మీరు తగిన పరిహారాలు చేసుకోవాలి. అంటే 10 ఏళ్ళు కూడా శనిగ్రహం అనుకూలం లేదా అంటే సంపాదిస్తాము, ఓ ఇల్లు కొనుక్కున్నాము, 10 ఏళ్ళు ఈఎంఐ కడుతున్నాం మనం, ఆస్తి డెవలప్ అవుతుంది, అప్పున్న ఆస్తి డెవలప్ అవుతుంది. అందువల్ల కేవలం శనిగ్రహం మీదే మన ఫలితాలు మనం నిర్ణయించుకోకూడదు. ఇంకా మిగతా గ్రహాలు గురుడు, శని, గురుడు, రాహు, కేతులు మిగతా గ్రహాలు ఉన్నాయి. జాతకంలో దశలు కూడా మనం చూసుకుని ఫలితాలు నిర్ణయం చేసుకోవాలి. అందువల్ల శని యొక్క ప్రభావం మూలంగా వయసు రీత్యా వచ్చేటువంటి ఇబ్బందులు, పెద్ద వయసు అయితే ఒక రకం అనారోగ్యాలు, చిన్న వయసు అయితే బద్ధకం మూలాన్ని ఫ్యూచర్ డెవలప్మెంట్ లేకుండా పోతుంది. అందువల్ల జాగ్రత్తగా ఈ సాధన చేసుకోండి, నరసింహారాధన చేసుకోండి, సుదర్శన నారసింహ మంత్రజపం చేసుకోండి, వటుక భైరవుని ఆరాధన చేసుకోవచ్చు, అయ్యప్ప మాల వేసుకోండి. మనకి 29, 30 తారీఖుల్లో మన devaprasna కార్యాలయంలో సామూహికంగా శనిగ్రహ పరిహార హోమాలు జరుగుతాయి. స్క్రీన్లో నెంబర్ మీరు నాకు ఫోన్ చేసినట్లయితే మీకు దీని పరిహార వివరాలను చెప్తాను నేను. మీరు కూడా తప్పనిసరిగా శని ఆరాధన చేసుకోండి. ఆ రోజు సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.